హాయ్ అండి, welcome to STV. నిన్ననే ఆల్రెడీ నేను దీని గురించి ఒక వీడియో అయితే చేశాను, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి అయితే టూ బిహెచ్కే ఉందో దాని గురించి. ఇక్కడ చూసుకోవచ్చు, కేఎస్ఆర్ టెక్ అయితే ఒకటి వీడియో అయితే చేశారు, చీరతో పాటు పదిహేను వేలు కూడా అని చెప్పేసి ఒక వీడియో. అలాగే నెక్స్ట్ ఇంకొక వీడియో వచ్చేసి బతుకమ్మ చీరల పంపిణీ ఈ రోజు నుండి, ఈసారి పట్టు చీరలు చీర ఎక్కడిస్తారో చెప్తారండి అని చెప్పేసి, దాంతోపాటు ఎనిమిది వందలు కూడా అని చెప్పి ఇక్కడ క్లియర్గా మీరు చూసుకోవచ్చు. మీకు పూర్తిగా చూస్తే అర్థమవుతుంది అనుకుంటా. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే లక్కీ మీడియా వచ్చేసి తెలంగాణ మహిళలకు రేవంత్ అన్న కానుక చీరలతో పాటు పదిహేను వేలు ఆరు పాయింట్ పదకొండు కోట్లు విడుదల అని చెప్పేసి ఒక రెండు వీడియోలు అయితే ఈరోజు చేయడం అయితే జరిగింది. మరి పదిహేను వేల రూపాయలు ఏ మహిళకి ఇచ్చారో, మరి లేకపోతే వీళ్ళు ఇంటకే ఇస్తున్నారా లేదా వీళ్ళకి ఎవరికైనా ఇచ్చారా అనేది ఒకటి క్లారిటీ ఇవ్వాలి ఫస్ట్ జనాలకు. రెండోది వచ్చేసి చీరతో పాటు పదిహేను వేలు, కేఎస్ఆర్ టెక్ ఏమో పదిహేను వేలు, దాంతోపాటు ఎనిమిది వందలు కూడా. లక్కీ మీడియానేమో సేమ్ పదిహేను వేలు ఇస్తారు. అంటే వీళ్ళ వీడియో వాళ్ళు చూసి చేశారా, వాళ్ళ వీడియో వీడియో చేశారా, మొత్తానికి అయితే ఇద్దరు జనాలను అయితే పిచ్చోళ్ళని చేయడానికి ఒక వీడియోలు అయితే చేస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు క్లియర్గా ప్రతి ఒక్క పేపర్లో ఈరోజు రావడం అయితే జరిగింది. ఇందిరమ్మ ఇళ్ళ చీరలు రెడీ అని చెప్పేసి చీరలకు దాదాపు ఎంత ఖర్చు అయింది అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ క్లియర్గా మీరు చూసుకోవచ్చు. నేను ఇక్కడ మీకు క్లియర్గా చూపెట్టే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు, ఒక్క చీరకు ఎనిమిది వందల ఖర్చు అయినట్టు ఆఫీసర్లు మాత్రం చెప్తున్నారు. అది ఐదు వందలు తయారైందా వెయ్యి రూపాయలు తయారైందా పక్క పెడితే వాళ్ళైతే ఎనిమిది ఎనిమిది వందల రూపాయలు తయారైందని చెప్పేసి చెప్పడం జరిగింది. వీళ్ళు ఏం చెప్తున్నారు, చీరతో పాటు పదిహేను వేల రూపాయలు. అరే గవర్నమెంట్ దగ్గరే పైసలు లేక అప్పులు చేసుకుంటూ ఏదో నడిపిస్తుంది, మీరేమో పదిహేను వేలు అంటే వ్యూస్ కోసం ఎందుకు ఇట్లా చేస్తున్నారు నాకు అర్థమైంది. నిన్ననే అంతగానో ఒక వీడియో చేసి మరీ మరీ చెప్పిన నేను, ఇన్ఫర్మేషన్ ఉంటే వీడియో చేయండి, లేకపోతే వీడియో చేయకండి. ఇందిరమ్మ చీరలు ఏవైతే ఉన్నాయో మనకు ఆల్రెడీ చీరలు అయితే దాదాపు చాలా వరకు యాభై లక్షల చీరలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి వచ్చేసి మనకు ఇరవై మూడు తారీఖు నుంచి ఈ జిల్లా అయితే ఏదైతే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు ఉంటారో వారి చేతుల మీదుగా ప్రతి జిల్లాలో అధికారులు, అలాగే పూర్తి స్థాయిలో గ్రామీణ స్థాయి ఎవరైతే అధికారులు ఉన్నారో వారైతే ఈ చీరల పంపిణీ కార్యక్రమం అయితే ఈ నెల ఇరవై మూడు నుంచి స్టార్ట్ చేస్తున్నారు. మనకు ఆల్రెడీ ఇరవై ఒకటి నుంచి ఆల్రెడీ బతుకమ్మ పండుగ స్టార్ట్ అవుతుంది కాబట్టి పెద్ద బతుకమ్మ వరకు అంటే దాదాపు ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఈ చీరల పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది క్లియర్గా. అయితే ఏంటంటే ఇది జనాలకు తెలియ, గత ప్రభుత్వం అయితే మనకు రేషన్ కార్డు ద్వారా ఇచ్చింది, కానీ సరే రేషన్ కార్డు ద్వారా కాకుండా ఎస్హెచ్జి గ్రూప్ల ద్వారా అందించున్నారనమాట. లైట్ బ్లూ చీర, డార్క్ బ్లూ బార్డర్, ఇలా రకరకాల చీరలు అయితే రెడీ చేశారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. అంటే దీన్ని ఏంటంటే వ్యూస్ కోసము దానికోసం అయితే ఈ లక్కీ మీడియా అలాగే కేఎస్ఆర్ టెక్ నిన్ననే వీళ్ళ గురించి నేను క్లియర్ ఒక వీడియో చేశాను. ఎవడు పడతాడు పదిహేను వేలు ఇరవై వేలు ఏంద్రా నాయన ఇది ఇచ్చేది పైసలా పెంకాసులు రా బాబావి. గవర్నమెంట్ అసలే పైసలు లేక ఇక్కడ అక్కడ ఏదో చేయాలి చేయాలని ఏదో వాళ్ళ వల్ల అయిన కాడికి స్కీములు నడిపిస్తుంటూ ముందుకెళ్తుంటే జనాలకు మరి ఎందుకు ఆశలు రేపుతున్నారో నాకు అర్థం కావట్లేదు. లేకపోతే ఒక ఎవరికైనా ఇచ్చి ఉంటే మరి ఒకరైతే కామెంట్ చేయండి, నాకు ఎవరికైనా పదిహేను వేల రూపాయలు వస్తే మరి ఎవరికైనా ఎట్లా ఇచ్చారు ఎక్కడ ఇచ్చారు అని కామెంట్ చేస్తే మిగతా వాళ్ళకి కూడా పదిహేను వేల రూపాయలు వస్తాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని మీకు ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ చేస్తాం, ఒకసారి చూసుకోవచ్చు. ఒక లక్ష మందికి పెట్టుకున్నా కూడా ఇక్కడ చూసుకోవచ్చు ఎంత అయిందనేది. ఈ లెక్కన గవర్నమెంట్ అనుకుంటుర్రా లేకపోతే ఏమనుకుంటుర్రా నాయన మీరు? కొన్ని వేల కోట్లు అవసరం వస్తుందిరా బాబు ఇట్లా పైసలు ఇచ్చుకుంటూ పోతే. ఇప్పటికైనా జనాలను జర వీడియోలు చూసినప్పుడు కొంచెం ఆలోచించి చూడండి ఇలాంటి వీడియోలు.